ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానంలో మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ పర్యవేక్షణలో ఆలయ ఈవో రాంబాబు, ప్రత్యేక అధికారిని కె శోభారాణి ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ చైర్మన్ పీలా నాగశ్రీను సమక్షంలో ఉగాది వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. ఉగాది సందర్భంగా శ్రీ నూకాంబిక అమ్మవారికి రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆమెతో పాటు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు, ఎమ్మెల్యేలు గంటా శ్రీనివాసరావు, పెనుమత్స విష్ణుకుమార్ రాజు, రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation chairman Peela Govinda Satyanarayana, TDP జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ బత్తుల తాతయ్యబాబు, రాష్ట్ర గవర్ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, రాష్ట్ర వెలమ కార్పొరేషన్ చైర్మన్ పివిజే కుమార్, మాజీ ఎమ్మెల్సీ బుద్దా నాగజగదీష్, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్, జిల్లా కలెక్టర్ విజయకృష్ణ, జాయింట్ కలెక్టర్ జాహ్నవి, జిల్లా ఎస్పీ తుహీన్ సిన్హా ఆలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆలయానికి విచ్చేసిన వీరిని ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, ఆలయ కమిటీ సభ్యులు పూర్ణ కుంభంతో మంగళ వాయిద్యాలతో ఘనంగా స్వాగతం పలికి సాలువాలు కప్పి సత్కరించారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థప్రసాదములు అందజేశారు. అదేవిధంగా టీడీపీ సీనియర్ నాయకులు, రాష్ట్ర తెలుగు రైతు అధికారి ప్రతినిధి గొంతిన శ్రీనివాసరావు ముఖ్య అతిథులకు ప్రత్యేకంగా సాలువాలు కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో వేద పండితులు బంకుపల్లి సత్యనారాయణ పంచాంగ శ్రవణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి వంగలపూడి అనిత పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. పంచాంగ శ్రవణం అనంతరం వేద పండితులు బంకుపల్లి సత్యనారాయణ గారిని జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయకృష్ణన్, ఎస్పీ తుహీన్ సిన్హా సాల్వా కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఈ సందర్భంగా హోం మినిస్టర్ వంగలపూడి అనిత మాట్లాడుతూ ముందుగా ప్రపంచవ్యాప్తంగా ఉండే తెలుగు వారందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. అలాగే అమరావతి పనులకు ఎటువంటి ఆటంకం కలగకుండా పోలవరం పనులు పూర్తి చేసుకుంటూ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం కోసం పాటుపడుతున్న ఎన్డీఏ కూటమి సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. అదేవిధంగా ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారిని కుటుంబ సమేతంగా వచ్చి దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని, అమ్మవారికి అందరికీ ఆశీస్సులు ఉండాలని అన్నారు. అలాగే ఈ సంవత్సరం కొత్త అమావాస్య జాతర అంగరంగ వైభవంగా జరుపుతున్నారని, ఈ ఉత్సవాలు ఇంత ఘనంగా జరగడంలో ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ కృషి చాలా ఉందని తెలిపారు. అలాగే ఈ పండుగను రాష్ట్ర పండుగగా ప్రకటించిన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
బ్రాహ్మణో సముఖమాసీత్ బాహోరాజన్యకృతః పూర్వతదస్య యద్వేష్యः చంద్రమామరసో జాతః. హిరణ్యమస్య బాహు బ్రాహ్మణో సముఖమాసీత్ బాహోరాజన్యః కృతః పూర్వతదస్య యద్వైశ్యः.
తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలకి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మంచిగా మంచిని పంచుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సంవత్సరం మన రాష్ట్రంలో అమరావతి పనులకి ఎటువంటి ఆటంకం కలగకుండా పోలవరం పనులు పూర్తి చేసుకుంటూ ఈ రాష్ట్ర అభివృద్ధికి సంక్షేమం గురించి ఏదైతే పాటుపడుతున్నారో మా ఎన్డీఏ కూటమి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అదేవిధంగా రాష్ట్రంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా అంతా మా కట్టడిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజు మీ అందరికీ కూడా మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. ముఖ్యంగా అనకాపల్లి నూకాలమ్మ టెంపుల్, నూకాంబిక టెంపుల్ అంటేనే అందరికీ కూడా ఇలవేల్పు, ఉత్తరాంధ్రకి ఇలవేల్పైన అమ్మవారి జాతర మనకి నెల రోజుల పాటు ఇక్కడ కొనసాగటం. ఈ రోజు నిన్న కొత్త అమావాస్య, ఈ రోజు ఉగాది సందర్భంగా ఈ రోజు నా కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవడం, అమ్మవారి దీవెనలు అందుకోవడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అమ్మవారి ఆశీస్సులు అందరికీ కూడా ఉండాలని, మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంటుంది. అదేవిధంగా పోలీస్ సిబ్బంది కూడా అన్నిటికీ కూడా సహకరిస్తున్నారు. ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా కమిటీ వారు. అదేవిధంగా ఈ సంవత్సరం ఇంత పెద్ద ఎత్తున చేయడానికి గల కారణాలు కూడా మన ఎమ్మెల్యే గారు కొణతాల రామకృష్ణ గారి కృషి కూడా ఇందులో ఉంది. దట్టు ఈ రోజు గవర్నమెంట్ కి కూడా అనకాపల్లి వాసిగా, అనకాపల్లి జిల్లా మంత్రిగా నేను నారా చంద్రబాబు నాయుడు గారికి, సీఎం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఇది రాష్ట్ర పండుగ కింద డిక్లేర్ చేసినందుకు ప్రత్యేకంగా గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి నెల రోజుల పాటు కొనసాగించడానికి రెడీ అయిన మా పోలీస్ సిబ్బందికి, అదేవిధంగా కలెక్టర్ గారికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.